బాబా చాలీసా చెప్తారా?
చెప్తామండి.
మానవ సేవే మాధవ సేవ అన్నారు కదా బాబా.
అవునండి.
అలా మీరు ఏమన్నా సేవ చేస్తూ ఉంటారా బాబా పేరుతో?
బాబా పేరుతో చేసిన చలివేంద్రాలు పెడతామండి. నాకు అలా మానవ సేవ చేయడానికే సెలబ్రేషన్స్ గ్రూప్ అని పెట్టుకున్నారండి పేరు. నా సొంతంగా నేను పెట్టుకున్న గ్రూప్ అది. అది ఆ గ్రూప్ మాత్రము భక్తికి కాదండి, సమాజ సేవ చేయడానికి. చలివేంద్రాలు పెడతాము, ఎవరికైనా మందులు అవసరం అయితే కొనిస్తాము. మా గ్రూప్ వాళ్ళంతా డబ్బులు కొంచెం సెటిల్డ్ ఫ్యామిలీ ఉంటారు, వాళ్ళు మేము ఇస్తామని నాకు మెసేజ్ చేస్తారు. నేను మెసేజ్ పెడతాను, పలానా దగ్గర ఇలా ఉంది, ఎవరైనా హెల్ప్ చేస్తారంటే ఖచ్చితంగా నా గ్రూప్లో అందరూ రెస్పాండ్ అవుతారు. ఈ మధ్యనే ఒక అమ్మాయికి, ఒకటే అమ్మాయి, అమ్మాయి కిడ్నీ ప్రాబ్లం వచ్చింది. 10th క్లాస్లో ఫస్ట్ వచ్చింది, స్కూల్ ఫస్ట్ ఏదో వచ్చింది, చాలా మంచి మార్క్స్ వచ్చినాయి. కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తే మా గ్రూప్ వాళ్ళు పెట్టిన 1 అవర్లోనే 6,000 వచ్చింది, తీసుకెళ్ళి వాళ్ళకి వచ్చామండి. మా గ్రూప్ మా సెలబ్రేషన్స్లో అందరూ ఇమీడియట్లీ రెస్పాండ్ అవుతారు, అవి చేస్తారు. అన్నిటికీ చేస్తానండి, జంతువులు కానీ మనుషులు కానీ. మానవత అది మొదటి నుంచి కూడా కొంచెం ఉందండి నాకు. మానవ సేవ చేయాలనేది మా అమ్మాయికి చెప్తుంటే, నేను సోషల్ సర్వీస్ చేయాలి, మనుషులకు చేయాలంటే అంత ఈజీ కాదు, నువ్వు అంత బయట వెళ్తే వాళ్ళతో ఫేస్ చేయలేవు మనుషులతో, నువ్వు ఇంట్లోనే ఉండే అలవాటు, ఈ సేవ ఇది ఎక్కడ చేసుకో, బయట దాకా వద్దు అంటుంది. నాకు అది ఇష్టం అంటే ఇది చేసుకో చాలు మమ్మీ, వద్దు అని ఏమా చిన్న ఆమె అట్లా అంటుంటుంది.
షిరిడి ఎన్నిసార్లు వెళ్ళొచ్చారండి?
చాలా సార్లు వెళ్ళానండి, ఎన్నిసార్లు నేను లెక్క పెట్టుకోలేదు. ఇప్పుడు కూడా వెళ్ళాలని ఉంటుంది. నిన్న కూడా మేము తీసుకెళ్తాం రా అని ఎవరు అన్నారు. చూడనా వాళ్ళు నా అభిమానంగా నన్ను షిరిడికి తీసుకెళ్తాను అంటే ఇంట్లో అడిగే అంత ధైర్యం కాదు, ఎన్నిసార్లు చూస్తావా అంటారు.
<laughs>
అందుకని వద్దు, గొడవ పెట్టుకోకూడదు దానివల్ల అనేసి అడగలేదు నేను. ఆయన బాబా కూడా చెప్తుంటారు, నువ్వు రా షిరిడికి రా అని. షిరిడి పోయేటప్పుడు నేను స్వీట్లు అవి తీసి పంపిస్తుంటా బాబా.
ఏమనిపిస్తుంది షిరిడి వెళ్తే మీకు?
ఏమనిపిస్తుంది అంటే ఇది నా రాజ్యం అనుకుంటా నేను.
అమ్మో
మరి దురాసేమో, ఇది నాది, ఇక్కడ నాకు ఉండాలి, ఇక్కడ ఇది నేను, ఇది నాది, ఇది నా, నేను టెంపుల్ కన్నా వెళ్ళినా అట్లే అనుకుంటా, ఇది నా రాజ్యం అంటే బాబా నాకు ఇచ్చాడు, నువ్వు ఇక్కడ ఎట్లన్నా ఉండు అని ఇచ్చాడు. షిరిడికి వెళ్తే నాది, సాయి సాయిని ఎక్కడన్నా సాయిని అన్ని పలుకుతాయి, చెట్లు పుట్లు పక్షులు, ఆ నేల మట్టి రాయి, సాయి అంటే అన్ని పలుకుతాయని నా అభిప్రాయం. ఆ చెట్లు బాబా చెట్లు అవన్నీ చూసి కూడా ఇది బాబా నన్ను చూస్తున్నారు, నా చెట్ల గడ్డి అవంతా కూడా ఇట్లా తీక్షణంగా చూస్తుంటాను. మా ఇంట్లో వాళ్ళతో నేను షేర్ చేసుకోను, కానీ ఏదని పిచ్చి అంటారు, కానీ అంతగా అయిపోతారు. నేను ఎంత అదృష్టం సాయి షిరిడికి వచ్చాను, ఈ మట్టి నా బాబా ఇలా వెళ్ళింటాడు అలా వెళ్ళింటారు, ఇంకా అణువులు నాకు అది తెలిసి అట్లా నన్ను తాకేటట్టు చేయనా, నిన్ను తాకిన మట్టి నన్ను తాకేటట్టు చేయవా సాయి మమ్మీ, ప్లీజ్ మమ్మీ, బుజ్జిదానా బుజ్జిదానా సాయి బుజ్జిది ప్లీజ్ ప్లీజ్ అని అంటుంటా. అంటే నా మనవరాల్ని ఎలా ట్రీట్ చేస్తానో బాబాను అలా ట్రీట్ చేసుకుంటున్నా.
మనిషి కోరికలు అనంతం కదా సరోజ గారు.
అవునండి.
అయితే మీకు కూడా ఎన్నో కోరికలు ఉంటూ ఉంటాయి. ఏదైనా సాయిబాబాని తలుచుకుని ఏదైనా కోరిక కోరినప్పుడు అది తీరి ఉంటుంది కదా ఖచ్చితంగా.
ఏది మీకు అత్యంత సంతృప్తిని, అత్యంత సంతోషాన్ని కలిగించింది?
మా ఇల్లు కొనుక్కోవడంలో బాబా దారి చూపించాడు, అది చాలా సంతోషం. మా అమ్మాయికి పెళ్లిళ్ళు పెద్ద అమ్మాయికి కుదుర్చినాక అడిగినాను, రెండో అమ్మాయి కుదుర్చక ముందు నుంచి అడిగినాను. వాటి కూడా అది ఊరు దగ్గర ఆస్తుల విషయాల్లో చెప్పాడు, ప్రతిదీ ఇలా జరుగుతుందని. అది ఇవన్నీ నాకు రియల్ గా చాలా పోలీస్ కేసులు అవుతాయంటే కూడా కేసులు జరిగినాయి. ఇవన్నీ నాకు చాలా నిదర్శనాలు అండి. చూడండి, పలుకుతూనే ఉండాడు అట్లా.
<laughs> అంటే దేన్నైనా మీరు బాబా స్వరూపంగా, బాబా ఒక ప్రేరణగానే మీరు చూస్తున్నారు.
ఖచ్చితంగా, అంతే అంతే. ఏ దేవుడినైనా ఇప్పుడు అమ్మవారిని అంటే సాయిమాత, శివని సాయి శివ, సాయిరామ్, సాయి కృష్ణ, సాయి మారుతి, సాయి
బాబా సందేశంగా చూస్తున్నారు. అంటే సాయిలోనే అన్ని దేవుళ్ళని మీరు చూస్తున్నారు.
సర్వదేవత, సర్వదాత స్వరూపం. సర్వధర్మ ప్రియ దేవా షిరిడి సాయి దేవా, అల్లా యేసు బుద్ధరు నానకు జో రాష్ట్ర మహావీర తుము హో, జో రాష్ట్ర మహావీర తుము హో.
ఇంకా ఏమైనా పాటలు పాడండి, మీకు బాగా ఇష్టమైన సాయి పాటలు.
బాగా ఇష్టమైన నేను ఎక్కువగా బైక్ ఈయన శివయ్య, మా పెద్దయ్య, మా పెద్దనాన్న శివయ్య, మా పెద్దయ్య, మా పెద్ద, నేను పెద్దయ్య బాగున్నావా, పెద్దమ్మ బాగున్నావా అంటాను శివయ్యని, అమ్మవారిని. నేను మా పెద్దనాన్న మా పెద్దమ్మ అనుకుంటాను. ఆయన గాడ్ లెజెండ్, ఆయనే అన్నిటికంటే పెద్ద ఆయనే నా మనసులో. విష్ణుమూర్తి కూడా ఉంటారు అనుకోండి. నాకెందుకో ఎంత విష్ణువుని సేవిస్తున్నా ఒక మనసు అలా వెళ్తుంది, శివయ్య పక్కకి వెళ్తుంది.
అదేలేండి.
శివకేశవులు సమానమే, కానీ కొంచెం భయం అనే ఫీలింగ్ వస్తుంది విష్ణువు దగ్గర నాకు. ఆయనకి చాలా నియమనిష్ట ఉండాలి అని నా అభిప్రాయము. శివయ్యకి ఏం లేదండి, భక్త కన్నప్ప ఎలా పూజించారు ఇలా చూసినప్పుడు నాన్న నేను కూడా అన్ని చేయలేను, అంత నియమనిష్టగా సంసారము పిల్లలు ఇచ్చావు కాబట్టి శివయ్య అట్లేం లేదు, నువ్వు ఎలా పూజించు ఏంటి శివతత్వము అనేది నేను నా మనసు నాకు తెలియకుండా ఇలా కనెక్ట్ అయిపోయింది.
ఓకే, సాయిబాబాతో మీ ప్రయాణం ఎప్పుడు మొదలైంది?
15 years క్రితం అండి. సాయికోట రాస్తాను నేను. దగ్గర దగ్గర ఒక పుస్తకంలో 25,000 నామాలు ఉంటాయి. ఇప్పుడు 30వ పుస్తకం రాస్తున్నా. అప్పుడు మీరు కౌంట్ చేసుకోండి ఎన్ని వేలు రాసింటాను. ఒక పుస్తకంలో 25,000 నామాలు ఉంటాయి. ఇప్పుడు 30వ పుస్తకం రాస్తున్నా.
అమ్మో!
ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి నోట్తో చెప్తూ శ్రీ సాయి అని రాస్తాను.
రోజుకి ఎన్ని గంటలు వెచ్చిస్తారు దానికోసం మీరు?
ఇంతకు ముందు 2 hours రాస్తున్నా. పిల్లలకి పెళ్లిళ్ళు కాకముందు, పెళ్లిళ్ళు అయ్యే ముందు 2 hours రాస్తున్నాను. రెండో ఆమెకు పెళ్ళి అయినాక కొంచెం 1 hour అయింది. ఇప్పుడు చాలా తక్కువ, ఒక హాఫ్ అన్ అవర్ రాస్తున్నా. కొంచెం ఈ అమ్మాయి పెళ్లి దాంట్లో కొంచెం చాలా బిజీ ఉండ నాన్న, మళ్ళీ ఎప్పుడు నాన్న ఆ పూర్వ వైభవం నాకు ఇస్తావు, నేను అంతసేపు సేవ చేసుకోవాలి, నేను అన్ని గంటలు పూజ చేసుకోవాలి అనేటట్టు బాబాని అడుగుతుంటున్నా. కానీ సంసారం కదా, ఇస్తాడని నమ్మకం నాకుంది.
సాయికోటి రాయడం వల్ల ఉపయోగాలేంటి?
సాయికోటి అంటే ఇంకా నిరంతరం అణువణువు కణకణం మన శరీరం, మన చుట్టుపక్కల, మన ఇల్లు, మనం తిరిగే ప్రదేశాలంతా భగవంతుడి నామంతో నిండిపోయి పరిశుద్ధమైపోతుందని నా భావన.
నిరంతరం ఇప్పుడు పదే పదే తీపి తింటుంటే ఒళ్ళంతా స్వీట్ అయిపోతుంది. ఇంకంతే, ఈ శబ్దం ఎంత దూరం వెళ్తుంది అదంతా శుద్ధి అయిపోతుంది అనేది నా భావ. నాకెవరు చెప్పలే, నేను అలా అనుకుంటాను.
ఏ వయసు నుంచి, ఎప్పటి నుంచి మీకు సాయిబాబాతో ప్రయాణం మొదలైంది?
నాకు 15 సంవత్సరాల క్రితం నుంచి అండి. అప్పుడు నా ఏజ్ ఎంత ఉంటుంది, 38 ఇయర్స్ నుంచి నాకు కనెక్ట్ అయినాను. ఫస్ట్ లో బాబాని పూజించాలంటే కొంచెం భయం వేసేది. ఈయన పెళ్లి కాలేదు కదా, పెళ్ళైన వాళ్ళు పూజించవచ్చు పూజించకూడదు అని. అదొకటి. మేము కొంచెం వెనకబడిన కులంకి చెందిన వాళ్ళు, నేను పూజిస్తే బాబా తీసుకోడేమో, అగ్ర కులాల వాళ్ళు, అది ఉండేది నాకు చాలా. అది మీ పుస్తకంలో కూడా చెప్పారు, నేను చెప్పాను, రాశారు గురువు గారు. అప్పుడు నా ఎవరో చెప్పలేదు కానీ నా అంతకు నేను వాళ్ళు చేసినట్టు మనం చేస్తే నువ్వు వెనకబడిన దాని అని బాబాలో తోసిస్తాడు, మొదలు ఆయనకు కోపం వచ్చేస్తుందేమో. ఈ సత్సంగంకి వెళ్ళాను కదండి, అక్కడ ఆ సత్సంగం వినింది మొదలు. ఆ పొద్దున్న వచ్చి పట్టుకున్నాను, మినిమం స్టార్ట్ చేసి 4 గంటలు పూజ చేస్తాను. ఇప్పుడు కూడా నాకు అంత చేయడం ఇష్టము, ఇంట్లో సంసారం పనులు కుదరట్లేదు. అప్పటి నుంచి ఇంకా సర్వ అన్ని దేవుళ్ళు ఇంట్లో ఎన్ని దేవుళ్ళు ఉంటారు, వాళ్ళ సెంటర్ లో బాబాని పెడతారు. నాన్న శివయ్యకి చెప్పు, లోకంలో అందరూ ఆరోగ్యంగా, అదొక్కటి చేసినాను ఇంకేమి ఇవ్వద్దులే ఎవరికి. శివయ్యకి చెప్పు నాన్న, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ ప్రపంచంలో అందరికి ఆరోగ్యం, డబ్బులు లేకున్నా పర్వాలేదు, ఎవరికి 10 రూపాయలు ఉంటే 100 రూపాయలు, ఎవరున్న దాంట్లో వాళ్ళు బతికేస్తారు. ప్లీజ్ మమ్మీ ఆరోగ్యాన్ని, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. రామయ్యకి చెప్పు అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఇలా ఒక అమ్మాయి వస్తానంది, ఇలా పోతాంది, దెబ్బ తగిలి సాయంత్రంలో తనకు బాగా చేసాను. ఇలాంటివి రోజు నా కంటితో చూసిన దాన్ని ఫస్ట్ బాబాకి చెప్పేస్తాను, సాయి నువ్వు వెళ్ళి చెప్పు, శివయ్యకి చెప్పు, రామయ్యకి చెప్పు, వాళ్ళకి ఆరోగ్యం ఇవ్వమని. ఒక తాత బండి లాక్కెళ్తున్నాడు, ఏదో ఒక రూపంలో ఆ తాతకు ఆ బండి లాగే పని లేకుండా చేయమని నువ్వు చెప్పు నాన్న, నువ్వు చెప్పు సాయి, నువ్వు చెప్పు. వాళ్ళు పై అధికారులు. ఇప్పుడు మనం కూడా పై అధికారుల నుంచి ఒక పని చేసుకోవాలంటే వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళ దగ్గరికి అలా చెప్పవా అంటాం కదా. బాబా అయితే అదే, నేను అలా అనుకుంటాను.
<laughs>